Good morning everybody, నేను మీ ramesh potharaju. Yudhishthira Vaarthaకి స్వాగతం. ఒక కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఒక కొత్త అప్డేట్ ఇది. సో కొత్త రేషన్ కార్డులు కొత్త అప్డేట్, కొత్త రేషన్ కార్డులు కొత్త అప్డేట్ అని ఇప్పటికే చాలా అప్డేట్లు ఇస్తూ వస్తున్నాం. సో ఇది నిజంగానే కొత్త అప్డేట్. దీనికి సంబంధించిన ఒక ప్రకటన కూడా ప్రభుత్వం నుంచి కీలకమైన స్పష్టమైన ప్రకటన కూడా వచ్చింది. కొత్త రేషన్ కార్డుల గురించి మీ సేవా కేంద్రాలలోనే అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు అని. సో దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం మనం. సో క్లియర్గా ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించిన ఇది చూడొచ్చు మనం. రైట్, కొత్త రేషన్ కార్డులు ఇప్పటి నుంచి మీ సేవా కేంద్రాలలోనే అప్లై చేసుకోవచ్చు. గతంలో అప్లై చేసుకోలేని వాళ్ళు సో ముందుగా ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు, ఆ తర్వాత మన సర్వేలు చేసుకున్నారు, సర్వే తర్వాత గ్రామ సభలల్లో మీరు ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ మళ్ళీ గ్రామ సభల కార్డు తీసుకొచ్చి ఒక లిస్టు చదివారు. ఆ లిస్టులో లేని వాళ్ళని మళ్ళీ అప్లై చేసుకోమన్నారు, స్ప్లిట్ ఫామ్లు అన్నారు, ఏవో అన్నారు. సో మొత్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ ఇది. సో ఎవరు ఆగం కావద్దు, కొత్త రేషన్ కార్డులు మళ్ళీ ఏమైంది, ఆల్రెడీ లిస్టులో పేరు వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోమన్నా ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. ఆల్రెడీ లిస్టులో వచ్చిన వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఆల్రెడీ కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇక గతంలో ప్రజాపాలన దరఖాస్తులో పెట్టుకొని తర్వాత గ్రామ సభలో కూడా మళ్ళీ అప్లై చేసుకుంటారు కదా, సో వాళ్ళకి అక్కడ కూడా చేసుకోలేక మిస్ అయిన వాళ్ళు, ఈ రెండు మూడు జాగాలలో ఏమైనా అప్లై చేసుకోవడం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు చక్కగా మీ సేవ కేంద్రానికి వాళ్ళకి ఏం లేదు. మీ సేవ నేను గతం నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నా, మస్తు అనేక సందర్భాల్లో చెప్పినా మీరు ఆగం కావద్దు, ఆగమా గాయ గాయ కావద్దు, ఇది నిరంతర ప్రక్రియ అని మనం చెప్పినట్టుగానే ప్రభుత్వం కూడా ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పింది. నిరంతర ప్రక్రియ అంటే అర్థం కాకపోతే కానులకు చెప్తున్నా, ఇది ఎప్పుడంటే అప్పుడు అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం క్యాస్ట్ సర్టిఫికెటో, ఇన్కమ్ సర్టిఫికెటో, ఇట్లా కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ అంటారు కదా, ఇట్లా ఏవైతే ఎప్పుడు పడితే అప్పుడు ఎట్లయితే అప్లై చేసుకుంటావో రేషన్ కార్డుల గురించి కూడా గట్లనే అప్లై చేసుకోవచ్చు. ఇక పుట్టిన వాళ్ళకి పుట్టినట్టు అప్లై చేసుకోవచ్చు, గిట్టిన వాళ్ళకి గిట్టినట్టు మైనస్ చేయొచ్చు. సో పౌర సరఫరాలకు సంబంధించి ఇది ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం అప్లికేషన్లు ఉంటే దరఖాస్తు ఉంటుంది మీ సేవల. ఆల్రెడీ అప్లై చేసుకున్న పాత రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో దాంట్లో పేరు, చిరునామా, చిరునామా చిరునామా అంటే ఏంది, అడ్రస్. ఈ అడ్రస్లు మార్చుకోవాలన్నా, పేర్లు మారాలన్నా, ఇంకేమైనా తప్పులు మనుషులను చేంజ్ చేయాలి, యాడ్ చేయాలి, డిలీట్ చేయాలన్నా కూడా ఇప్పటి నుంచి మీ సేవల్ని అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వార్త చూద్దాం. మీ సేవా కేంద్రాల ద్వారా అప్లికేషన్స్కు ఛాన్స్, సభ్యుల మార్పులు చేర్పులకు సైతం పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి పౌర సరఫరాల శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త కార్డులతో పాటు సభ్యుల మార్పులు చేర్పులకు సైతం మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. ఇందుకు సంబంధించి పౌర సరఫరాల శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇక్కడ ఒక కీలక అనుమానం ఉంది. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు రావడంతో పాటు మార్పులు చేర్పులకు, గతంలో ఉన్న పాత రేషన్ కార్డులలో మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఉంది. యో దానికి సంబంధించిన పూర్తి వివరాలు రెండో పేజీలోనే చూద్దాం.
ఇక మరి మొత్తానికైతే ఆ ఆ పథకం అన్నారు, ఈ పథకం అన్నారు, రేషన్ కార్డులు అన్నారు, ఇందిరా మీన్లు అన్నారు, ఇవన్నీ అన్నారు. మరి ఏమైందో అని చెప్పి చాలా మంది అయితే మరి కొంత అనుమానంతో ఉండే కాబట్టి సో దానికి సంబంధించిన అప్డేట్ ఏది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. అవసరమైన వారు గత నెల ఇరవై ఆరున గ్రామ సభలో దరఖాస్తు చేయని వారికి, ఇప్పుడు అవసరమైన వాళ్ళు గత నెల ఇరవై ఆరు తారీఖు నాడు అప్లై చేయని వారికి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ శుక్రవారం జీవో జారీ చేసింది. సో దానికి జీవోకి సంబంధించిన ఫోటో కూడా పక్కకు డిస్ప్లే అవుతుంది కావచ్చు నాకు తెలిసి, చూడండి. సో ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగిన వారు తమ పేరులో మార్పులు, చిరునామా మార్పులు, కుటుంబ సభ్యుల మార్పులు, చేర్పులు కోసం వీలు కల్పించింది. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని చూసిరా, సింగిల్ డైలాగ్. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ. ఏ గీ గీ లాస్ట్ డేట్ ఉంది, గీ పలానా డేట్ తోటి అయిపోతుందని కాదు. నేను జనవరి ఇరవై ఆరు తారీఖు ముందు నుంచే చెప్పిన, ఎక్కడ కూడా ప్రభుత్వం ఇరవై ఆరు తారీఖు నాడు సంక్షేమ పథకాలు ఇనిషియేట్ చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పింది. కానీ పలానా రోజు లాస్ట్ డేట్ అని ఎక్కడ కూడా చెప్పలే. అదే మాట మీద ఇప్పుడు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది, దరఖాస్తు చేసుకుంటూనే ఉండొచ్చు, లాస్ట్ డేట్ అని ఏం లేదు. మీ మీ వీళ్ళని బట్టి, మీ మీ పరిస్థితులను బట్టి, మీ ఆల్రెడీ రేషన్ కార్డుల లిస్ట్ వచ్చిన వాళ్ళు రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు సపరేట్ ఒప్పుకోవచ్చు. పాత రేషన్ కార్డులలో మార్పులు, చేర్పులు, తప్పులు, ఒప్పులు ఏమైనా ఉంటే సెట్ చేసుకుంటారంటే సెట్ చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని దీనిపై ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని మీ సేవా కేంద్రాల్లో కొత్త ఆహార భద్రతా కార్డుల దరఖాస్తు స్వీకరణకు సంబంధించిన సేవలను ప్రారంభించాలని మీ సేవా కేంద్రాలను పౌర సరఫరాల కమిషనర్ ఆదేశించారు. ఇక్కడ మీరు కొంత ఆగం కావద్దు. ఇక్కడ నేను చెప్పినా కదా, ఆయనతో మీరు ఏదో కాగితం పట్టుకొని మీ సేవా కేంద్రాలకు పోతాడు, మరి నాకేం తెలియదు అంటాడు. ఆగవద్దు, ఎందుకంటే ఇప్పుడే మీ సేవా కేంద్రాలకు సమాచారం ఇచ్చారు ఇక షార్ట్ చేయరు అని. ఒక్కో రేషన్ ఒక్కో మేషన్ మీ సేవా సెంటర్ రోడ్ ఒక్కొక్కడు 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 మెల్లగా ఒకరి తర్వాత ఒకరు దాని గురించి అప్డేట్స్ తెలుసుకొని మెల్లమెల్లగా అప్లై చేస్తారు. అన్ని మీ సేవా కేంద్రాలు ఒకటేసారి షార్ట్ కాకపోవచ్చు, వాళ్ళకి నాలెడ్జ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇట్లా చాలా జరుగుతాయి మీ సేవా కేంద్రాల్లో. సో ఈ ప్రక్రియ స్టార్ట్ అయినాక ఎక్కడ స్టార్ట్ అయితే అక్కడ తీసుకోరి, అన్ని మీ సేవా కేంద్రాలు అయితే వెనక ముందు మొదలవుతాయి. ఇది నిజంగా ప్రజలకు ఇరవై నాలుగు గంటలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అందుబాటులో ఉండాల్సిన నిరంతరం. ఇప్పుడు తిండి అనేది ప్రతి మనిషికి అవసరమే. మరి అట్లాంటి సంక్షేమ పథకాన్ని కొన్ని రోజులకే కుదించి రేషన్ కార్డులు ఇచ్చినామని చేయి దులుపుకొని ఇట్లా కాకుండా మొత్తం ఉండడం కూడా ఉత్తమమే. ఇప్పటికే కొత్త కార్డులకు సంబంధించి పది లక్షల దరఖాస్తులు, మొత్తం ఎన్ని కొత్తవి పది లక్షలు వచ్చినాయట. మళ్ళా కొత్తవి పది లక్షల రేషన్ కార్డులు, ఇరవై ఐదు లక్షల మంది మార్పులు చేర్పుల కోసం ఇరవై ఐదు లక్షల మంది చేంజెస్.
మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నారట. కోసం ఐదేళ్ల క్రితం మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే లబ్ధిదారులకు డిజిటల్ కార్డులు ఇవ్వనున్నట్టు అధికారులు చెప్పారు. ఈ రేషన్ కార్డులు డిజిటల్ కార్డులట, అర్థమవుతుందా? డిజిటల్ కార్డులు చేతికిచ్చే కార్డులు కాదు, డిజిటల్ కార్డులు వస్తాయి రేషన్ కార్డులు. సో మొత్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఈ అప్డేట్ అయితే ఇది. కొత్త రేషన్ కార్డులు దాదాపుగా ఓ పది లక్షలు ఇవ్వబోతున్నట్టు, ఇరవై లక్షల మంది మార్పులు చేర్పులకు అడిగిరట. అట్లనే మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ సేవలు మీరు దగ్గరలో ఉన్న మీ సేవకు పోతే అప్డేట్ ఉంటేనేమో ఇస్తారు, లేకపోతే ఒక రెండు రోజులు ఆగండి, ఆగమేం లేదు, లాస్ట్ డేట్ ఏం లేదు. మొత్తానికి రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. Mee Seva portal for ration card not working. So comment చేస్తున్నారు కింద ఎవరో సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ Mee Seva portal for ration card not working అట. సో ఇప్పుడే ఇంకా వర్కింగ్లోకి రాలేదట. నేను చెప్తూనే ఉన్నా సేమ్ ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి చెప్తూనే ఉన్నా. కింద మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు కామెంట్ చేశారు. So thanks thanks brother. Oh S M అట, పేరు పూర్తి పేరు లేదు. సో ఆయన అప్డేట్ ఇస్తున్నాడు. మనం చెప్పిన విధంగానే మీ సేవా పోర్టల్ ఇంకా వర్కింగ్ లేదట. ఎందుకంటే ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మీ సేవా కేంద్రాలు జనాలంతా ఒక్కసారి దాని మీద పడేసరికి సర్వర్ కానీ లేకపోతే ఇంకా పూర్తిగా దాన్ని సెట్ రైట్ చేసిరో లేదో తెలియదు. ఒక్కొక్క రోజు ఒక వన్ డే బై డే ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం సెట్ అయ్యే అవకాశం ఉంది. అన్ని మీ సేవా కేంద్రాలలో కూడా ఈ సేవలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటికిప్పుడు ప్రారంభం అయ్యే అవకాశం అయితే లేదు. సో ప్రారంభిస్తున్నామని చెప్పారు. జనరల్గా ఏది కానీ ఇట్లా ప్రారంభించగానే సైడ్ మీద ఒక్కటిసారి ఇట్లా పడతారు, మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మొత్తం తగ్గిపోతారు. మనం హ్యూమన్ సైకాలజీగా ఓపెన్గా చెప్తున్నా. మళ్ళీ ఏం చేస్తారు, ఏదైనా లాస్ట్ డేట్ ఉందని కనుక ప్రభుత్వం ఏదైనా చెప్పిందనుకో, మళ్ళీ లాస్ట్ డేట్ రోజు ఒక్కరోజు ముందు రాత్రి నానా తంటాలు పడి ఆయన పోయో లైన్లో పడి కింద మీద అవుతాం మనం. అందుకే గట్ల కాకుండా ఎప్పుడు వర్కింగ్ స్టార్ట్ అయిందో తెలుసుకొని స్టార్ట్ అయినప్పటి నుంచి వన్ బై వన్ ఎవరి పని వాళ్ళు ముందుగా ఉడగొట్టుకుంటే పని అయిపోతుంది. పుసుకున్న లాస్ట్ డేట్ అన్నారు అనుకో, మళ్ళీ అంత పోయి పడిగాపులు కాయాలి మీ సేవల ముందట. ఆగం కాకుర్రి. మీ సేవా కేంద్రాల కాడ మీరు మొన్న ప్రజాపాలనలో అప్లై చేసుకోకపోయి ఉంటే లిస్టులో పేరు రాని వాళ్ళు మాత్రమే ప్రజాపాలన మన గ్రామ సభల కాడ అప్లై చేసుకోమన్నారు. లిస్టులో పేరు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకునే అవసరం లేదన్నారు. లిస్టులో పేరు రాక గ్రామ సభలో అప్లై చేసి అక్కడ కూడా రాని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మీ సేవా కేంద్రాల. చాలా ఊర్ల కాడ గ్రామ సభలే కాలేదన్నారు, కానీ వాళ్ళు కూడా ఇక్కడ మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇక గ్రామ సభలు అయిపోయింది. గ్రామ సభలు అనేది కొంతవరకు ప్రజాక్షేత్రంలో పారదర్శకంగా చేసినామా లేదా అని జనాలు చెప్పుకోవడానికి వాళ్ళు గ్రామ సభలు నిర్వహించారు. కానీ అదే అల్టిమేట్ కాదు. గ్రామ సభలు మీ ఊర్లో పెట్టినంత మాత్రాన మీరు అనర్హులని కాదు. మీ మీ ఊర్లలో పట్టణాలలో వార్డుల్లో చాలా జాగాల నాకు హైదరాబాద్ నుంచి చాలా కాల్స్ వచ్చినాయి. మా బస్తీలల్లో బస్తీ వా సభలు పెడతారన్నారు, ఏమైందన్నా అని. మరి వాళ్ళు పెడతామన్నారు, నేను చెప్పిన వాళ్ళు పెట్టలేదట. పెట్టని జాగాలు కూడా ఆగం లేదు. మీ బస్తీ సభ పెట్టినా పెట్టకపోయినా మీ సేవలు అయితే ఉంటాయి కదా, మీ సేవలలో ఒకటి రెండు రోజుల్లో ఈ సేవలు అనేవి ప్రారంభమైతే దానికి సంబంధించి మీకు క్లియర్గా ప్రభుత్వమే ప్రకటన విడుదల చేసింది, జారీ చేసి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది పౌర సరఫరాల శాఖ. సో మీ సేవా కేంద్రాల దగ్గరికి రేపు ఎల్లుండో సోమవారం మంగళవారం నుంచో ఓరి మీకు ఆల్రెడీ అప్లై చేసుకోని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు, బస్తీ సభలు కాకపోయినా గ్రామ సభ కాకపోయినా మీరు గ్రామ సభ పోకపోయినా అక్కడ ఫ్రెష్గా అప్లై చేసుకోరు. ఇంకో కామెంట్ ఏమైనా వచ్చిందా? ఓకే, సో చూద్దాం. సో చాలామంది సోదరులు కామెంట్లు చేస్తున్నారు, thanks for commenting. Updates మీకు ఎప్పటికప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం నా వంతుగా నేను చేస్తూనే ఉంటా. సో సో కామెంట్ సెక్షన్ వస్తలేదు ఎలా? ఓకే, నేను చూస్తాను, నా ఫోన్లో చూస్తా. సో ఇది మన లైవ్.
ఆండ్రాయిడ్లో కామెంట్ చూపించదు.
ఓకే, ఆండ్రాయిడ్లో కామెంట్ రాదా? సో మొత్తంగా మీరు వరి అయితే కావద్దు అని చెప్పింది అయితే అర్థమైంది కదా. ఈ లాక్ the phone. So నేను చెప్పింది అయితే అర్థమైంది మీకు. రేషన్ కార్డులు అనేది ఆగం కావద్దు.
శ్రీ వైభవం షాపింగ్ వెడ్డింగ్ మంత్ర పెళ్లి కూతురి పట్టు చీర కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకే.
సో ఇది మన లైవ్. సో thank you. లిస్ట్లో నేమ్ వచ్చి వచ్చిన వాళ్ళు కూడా అప్లై చేయాలని మళ్ళీ. ఓకే, సో ఇంకొక సబ్స్క్రైబర్ డౌటు, చాలామంది ఏమనుకుంటారంటే ఎవరో వేరే సబ్స్క్రైబర్ పెట్టిన డౌట్ మీకు సిమిలర్గా చాలామందికి ఇట్లా డౌట్ ఉండి ఉంటుంది. సో వాళ్ళ గురించి చెప్తున్నా, ఏమంటున్నా అంటే లిస్ట్లో నేమ్ వచ్చిన వాళ్ళు కూడా అప్లై చేయాలా? సో ఆల్రెడీ గ్రామ సభలో కానీ మీ బస్తీ సభలో కానీ ఏదైతే లిస్ట్ ఉందో లిస్టులో పేరు వచ్చిందనుకో, పేరు వస్తే మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదు. మీ పేరు పర్టికులర్ రాజు అనుకుందాం, రేపు ఏం పేరు Telugu Mani guys. So Raju Telugu Mani, Telugu Mani guys అని పేరు వచ్చింది. మీకు ఏ అభ్యంతరం లేదు, పేరు వచ్చిన విధంగానే మీకు అన్నీ ఉన్నాయి అనుకో, మీరు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ భార్యలు ఎక్కడైనా వాళ్ళ అవగారింటి కాడ రేషన్ కార్డులు ఉన్నారు, వాళ్ళకి వీళ్ళకి రావాలి, లేకపోతే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళని ఇలా రాయాలి, సో వీళ్ళ కొత్త పేరు రాలేదు, వీళ్ళని అడిషన్ కాలేదు, డిలీషన్ కాలేదు, వాళ్ళ అవగారింటి కాడ పోలేదు, ఇట్లాంటి ఏమైనా కారణాలు ఉంటే అప్లై చేసుకోవాలి తప్పితే మీకు వచ్చిన లిస్టులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే మార్పులు చేర్పులు చేసుకోవాలి తప్పితే ఆల్రెడీ లిస్టులో పేరు వస్తే అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో new ration cards ఎప్పుడు ఇస్తారు? సో దానికి సంబంధించిన అప్డేట్ రావాల్సి ఉంది. న్యూ రేషన్ కార్డులు కూడా జారీ అయితే అట డిజిటల్ కార్డులు వస్తాయట బ్రదర్. దానికి సంబంధించిన అప్డేట్ మనం ఇప్పుడే చెప్పే ప్రయత్నం చేసినాం కదా. ఇగో ఇగో ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే అధికారులకు డిజిటల్ కార్డులు ఇవ్వనంటూ అధికారులు చెప్పారు. ప్రభుత్వం నుంచి అనుమతి అంటే ఏంది? ఇప్పుడు ఇవి ఈ కార్డులు జారీ చేయాల్సిన వాళ్ళు పౌర సరఫరాల శాఖ అని ఉంటుంది. పౌర సరఫరాల శాఖ వాళ్ళే ఇప్పుడు ఈ ప్రకటన జారీ చేసారు, మీరు మీ సేవ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి. దాని నుంచి పౌర సరఫరాల శాఖ ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారట కదా, ఇది కథా కార్ఖానా, ఇది ఓకేనా అని చెప్పేసి ప్రభుత్వం దగ్గర పంపిస్తే ప్రభుత్వం అనుమతి ఇవ్వగానే కార్డులు జారీ అయితే డిజిటల్ రూపంలో మీ సేవ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని కూడా మేబీ. సో మనం ఏదైతే ఇప్పుడు మన పాన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ మిగతా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే డౌన్లోడ్ చేసుకుంటామో అట్లా డిజిటల్ రూపంలో మనకు ఆన్లైన్లో చూపిస్తుంది, దాన్ని అట్లే సేవ్ చేసుకున్న నడుస్తుంది, కావాలంటే దాన్ని ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఆ వెసులుబాటు ఉండే అవకాశం ఉంది. సో మీ సేవల నుంచి మళ్ళీ ప్రింట్లు వస్తే డిజిటల్ రూపంలో కూడా మనకు రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉంది. నాకు తెలిసి ఇప్పుడు స్థానిక సంస్థలు ఉన్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించిన నెక్స్ట్ న్యూస్ అదే చెప్పాల్సి ఉంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత మన ఏమంటారు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే అయితేనే ఉన్నాయి, ఆ తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్స్, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు చేయొచ్చు, ఎగ్జామ్స్ అయిపోగానే ఎస్ఎస్సి ఇంటర్ అయిపోగానే, ఆ తర్వాత రేషన్ కార్డులు రావచ్చు. ఆల్రెడీ ఈ సంక్షేమ పథకాలు ఇనిషియేట్ చేసిరు కాబట్టి జారీ చేయడంలో కూడా ఇబ్బంది ఏముండదు. నాకు తెలిసి ఈ డిజిటల్ కార్డులు నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ప్రభుత్వం బిజీ ఉండడం వల్లనో రాజకీయాల మీద నాలుగు రోజులు కాన్సన్ట్రేట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడడం వల్లనో జాప్యం కావచ్చు తప్పితే రేషన్ కార్డులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు కూడా రాజకీయ పార్టీ కాబట్టి ఇటు సంక్షేమ పథకాలు ఎంతైతే ముఖ్యమో అభివృద్ధి ఎంతైతే ముఖ్యమో వాళ్ళు రాజకీయంగా నిలదొక్కుకోవడం కూడా వాళ్ళకి అంతే ముఖ్యం కాబట్టి దా విషయం కూడా ఆలోచిస్తారు, దాన్ని వెనకడుగయ్యారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలను అక్కడెక్కడ బిజీ ఉండి అధికార యంత్రాంగం అంతా ఎన్నికల్లో బిజీ ఉండాల్సిందే. ఇప్పుడు ఇప్పుడు జిల్లా పరిపాలన యంత్రాంగం మొత్తం కూడా ఇప్పుడు ఎన్నికలలో బిజీ ఉంటుంది. సో ఆ ప్రాసెస్లో ఏమన్నా లేట్ కావచ్చు తప్పితే రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే ఇక ఈ రేషన్ కార్డులు కూడా ఇవ్వకపోతే ఇక జనాలు అయితే వాళ్ళు నమ్మే పరిస్థితి ఉండదు కదా. వాళ్ళు మెయిన్ ఎజెండా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇవి ఈ నాలుగు ముఖ్యమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు ఈ నాలుగేళ్లలో. ఇవ్వకపోతే వాళ్ళని కూడా జనాలు నమ్మరు కాబట్టి ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. బ్యాడ్ నేమ్ రావాలని ఏ పార్టీ కూడా కోరుకోదు కాబట్టి సో ఇది దఫాలుగా మెల్లమెల్లగా ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, గతంలో చాలా ఏళ్ళ నుంచి రేషన్ కార్డు లేవు. ఇప్పుడు ఒకటేసారి అన్ని లక్షల ఇరవై ముప్పై లక్షల రేషన్ కార్డులు ఇవ్వాలంటే కష్టం కాబట్టి one by one one by one దఫాలుగా ఫేజ్ల వారీగా అందరికి ఇచ్చుకుంటూ పోతారట. రేషన్ కార్డులు డిజిటల్ రూపంలో అన్ని వచ్చే అవకాశం ఉంది. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ ఇది. మీ సేవా కేంద్రాల దగ్గరికి పోయి ఆగం కాకూరి, మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రంలో ఎప్పుడు మీకు తెలిసిన మీ సేవా కేంద్రం అయినా ఎవరో ఒకరు ఉంటారు, ఫోన్ చేసి అన్న ఆ సైట్ ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడు నాకు ఫోన్ చెయ్యి అనురు అంతే. ఇప్పుడు అయితే లేదని ఆగమై గంటలు గంటలు పడిగాపులు కాయకూరి, టైం వేస్ట్ చేసుకోకూరి. ఇది నిరంతర ప్రక్రియ. Thank you.